చెప్తున్నారు. గురువు అంటే ఆనందము, గురువు అంటే శాంతి, గురువు అంటే జ్ఞానము. ఈ గురువు ఎవడు అనుకుంటున్నావు? నీ హృదయంలో యుగాల తరబడి జన్మల తరబడి నిన్ను వాచ్ చేసేవాడే శరీరాన్ని వేసుకొస్తాడు, వాడు గురువు. ఇందుకు భగవాన్ ఇక్కడ చెప్పేది తన సహజ లక్షణాలైనటువంటి ఏది? ఆ సత్యము, జ్ఞానము, అనంతము, అనుగ్రహం, అనుగ్రహ స్వరూపుడు. ఆ సహజ లక్షణాలతో ఈశ్వరుడు ఏం చేస్తాడంటే గురు రూపం ధరిస్తాడు. అంటే వీడి వేరు వాడి వేరు కాదు. అంటే గురువు వేరు ఈశ్వరుడు వేరు కాదు. లోపల అంతర్యాముగా ఉన్న ఈశ్వరుడే గురు రూపం ధరించి వస్తాడు. ఇది ఇక్కడ భగవాన్ చెప్పేది. గురువు అంటే ఎవరు అనుకుంటున్నారు? ఎక్కడో మీ హృదయాల్లో అంతర్యామిగా, ఎక్కడో లోయల్లో, హృదయం యొక్క లోయల్లో అంతర్యామిగా ఎవడైతే సృష్టికి కర్తో, అంత పంచభూతాలను ఎవడైతే నిర్మించాడో, పంచభూతాలకి కారణం, పంచభూతాల రూపంలో ఉన్నటువంటి ఈశ్వరుడు ఎవడో వాడే మీలో కూడా అంతర్యామిగా ఉన్నాడు. మీలో కూడా అంతర్యామి అంతటా ఉన్నాడు, మీ లోపల కూడా, లోపల ఉన్నాడు, బయట ఉన్నాడు, అంతర్యామి అంతటా ఉన్నాడు, మీ లోపల కూడా ఉన్నాడు. వాడు నిజంత, వాడే ప్రభువు. వాడు నిజంత, వాడెవడు? వాడు నియంత, వాడే ప్రభువు. జీవకోటి నియమించేవాడు వాడే ప్రభువు. వాడు హృదయంలో ఉన్నాడు, హృదయంలో ఉన్నాడు. అంటే ఈ గురువు ఎవడో అనుకుంటున్నారేమో, వాడు ఇచ్చాడు వాడు ఫల్గునుడని భీష్ముడు ఎలా చెప్పాడు, అలా ఈ గురువు ఎవడో అనుకుంటున్నారేమో మీరు. జన్మ జన్మల నుంచి హృదయంలో ఉండి మిమ్మల్ని ఎవడైతే చూస్తున్నాడో, ఎవరైతే గమనిస్తున్నాడో మీ సాధన, ఆ ఈశ్వరుడే వీడు. ఆ పాండవ మధ్యముడే వచ్చేవాడు ఎవడు? పాండవ మధ్యముడే. అలాగే వీడు ఎవడు? గురువు అంటే ఎవడో అనుకుంటున్నా, ఈశ్వరుడే వీడు. అంటే జన్మ జన్మల నుంచి, పూర్వ జన్మల నుంచి గమనించి గమనించి మీ సాధన గమనించి టీచ్ చేయటం కోసం ఒక్కోసారి మేనిఫెస్ట్ అయ్యి బాడీ రూపంలో వస్తాడు. వచ్చినప్పుడు కూడా తను బాడీకి పరిమితమై ఉండడు, బాడీకి పరిమితమై ఉండడు. అదే కృష్ణుడు చెప్తాడు, ఈ వసుదేవుడి గారి అబ్బాయిని మీరు భగవద్గీత చదివితే పైనుంచి కిందకి, కింద నుంచి పైకి చదివిన శబ్దానికి అర్థం తెలియదు, కానీ అందులో ఆ హృదయం మీరు, ఆ గీత యొక్క హృదయం మీరు పట్టుకోలేరు. చెప్పేది ఎవరు? పరమాత్మ. అది మీరు దృష్టిలో పెట్టుకోవాలి. వసుదేవుడి గారి అబ్బాయి, వసుదేవుడి గారి అబ్బాయి, అర్జునుడి గారికి బావ, ఎలాగైతే మీకు ఆ సబ్జెక్ట్ అందదు. ఇక్కడ భగవాన్ వచ్చిన వాడు ఎవడు వీటంటున్నాడు, ఆ గురువు ఎవడు? వచ్చినవాడు పాండవ మధ్యముడే అని భీష్ముడు చెప్పినట్టు వచ్చిన వాడి గురువు రూపంలో మీకు కనిపించేవాడు ఎవడు అనుకుంటున్నాయేమో, ఈశ్వరుడే. కానీ ఈశ్వరుడు అంటే ఎవరు? ఒక రూపం లేదు, ఒక పేరు లేదు, గుణం లేదు. ఫార్మ్లెస్, నేమ్లెస్, క్వాలిటీలెస్. అక్కడ క్వాలిటీలో కూడా ఏమి లేదు అక్కడ.
వాడు ఆ ఈశ్వరుడే ఈ గురు రూపం ధరించి వస్తాడవయ్యా నీకు టీచ్ చేయటం కోసం, నీ లోపలికి నీ మనస్సుని అంతర్దృష్టి కలగజేయటం కోసం, నీ మనస్సుకి అంతర్దృష్టి కలగజేయటం కోసం, లోపలికి తోలుకెళ్ళటం కోసం, నీ మనస్సును లోపలికి తోలుకెళ్ళటం కోసం. నిజమైన గురువు బయట లేడు, నిజమైన గురువు లోపలే ఉన్నాడు. నిన్ను నీ లోపల నిన్న నిజమైన గురువుకి నిన్ను స్వాధీనం చేయటానికి బయట గురువు చేస్తాడు. వాడు చేసే వాడు టీచింగ్ అవనివ్వండి, వాడు చేసే ప్రక్రియ అవనివ్వండి, వాడు చేసేటువంటి ఏది చేసినా ఒక మాట, ఒక చూపు చూడనివ్వండి, ఒక మాట మాట్లాడనివ్వండి, ఏది చేసినా బయట గురువు ఏం చేస్తాడంటే నీ లోపల నిజమైన గురువు లోపల ఉన్నాడు. ఆ నిజమైన గురువుకి జీవుణ్ణి వాడి చేతికి అందివ్వటానికి చేసి బయట గురువు ఆ పని చేస్తూ ఉంటాడు. లోపల గురువుకి స్వాధీనం చేయటానికి ఎవరిని? జీవుణ్ణి.